Praise lord. ప్రభు పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. నేను బలహీనముగా ఉన్నప్పుడే నేను బలవంతుడను. బలహీనతలో బలవంతంగా ఉండటము అంటే ఎవ్వరి సహాయము లేకుండా మీ పనులు మీరు చేసుకోవటం అని మీరు అనుకుంటున్నారేమో. కానీ బలము గురించి అపోస్తుడైన పౌలు రెండవ కొరింథీలో అద్భుతమైన మాట మాట్లాడటం మనం చూస్తాం. ఇక్కడ రెండవ కొరింథీలు 12:10లో క్రీస్తు నిమిత్తము నేను బలహీనతలతోనూ అవమానములతోనూ కష్టముతోనూ హింసతోనూ ఉపద్రవములతోనూ సంతృప్తి చెందుతున్నాను. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితులను అధిగమించి దైవ సహాయాన్ని తోడు తెచ్చుకునేలాగా అపోస్తుడైన పౌలు ఉంటున్నాడంట. అంటే పరిస్థితులను యాక్సెప్ట్ చేసేంత శక్తి దేవుడు తనకి ఇస్తున్నాడంట. ఏ పరిస్థితి ఎలా ఉందో దాన్ని చాలా మంది యాక్సెప్ట్ చేయరు. కష్టం వస్తే ప్రార్థన చేయటం గొప్పతనమే, కానీ అదే కష్టాన్ని దేవుడు ఒక్కో సమయంలో భరించమని అడుగుతూ ఉంటాడు. కానీ చాలా మంది దాన్ని భరించడానికి యాక్సెప్ట్ చేయరు. ఈ రోజు నువ్వు బలహీనతల్లో ఉండొచ్చు, ఉపద్రవముతో కూడిన పరిస్థితుల్లో ఉండొచ్చు, కానీ పరిస్థితులను యాక్సెప్ట్ చేసేంత శక్తి అంట దేవుడే తన ప్రజలకి ఇస్తాడంట. పరిస్థితులను దేవుని చేతికి అప్పచెప్పినప్పుడంట ఆయన పరిపూర్ణమైన శక్తినంట ఆయన బిడ్డలకి ఇవ్వటం మనం గమనిస్తాం. ఇక్కడ బలహీన సమయాల్లో దేవుడు మనకు తోడై ఉండటం అన్నది మనం డెబోరా దగ్గర కూడా చూస్తాం. డెబోరా స్త్రీని మనము చాలా ఘనంగా ఊహించుకుంటాం. ఈ స్త్రీ ఒక ప్రవక్తినిగా మనకు కనిపిస్తుంది. ఈ స్త్రీని చాలా మంది ఆదర్శవంతురాలిగా, చాలా మంది స్త్రీలు ఈమెను ఉదాహరణగా తీసుకోవటం మనం చూస్తాం. కానీ ఇదే స్త్రీ యొక్క పరిస్థితిని మనం గమనిస్తే ఆ రోజుల్లో యుద్ధ భూమిలోకి ఏ స్త్రీని సైన్యాధిపతిగా, ఒక సైన్యాన్ని నడిపించే స్త్రీగా తీసుకోవటానికి ఇష్టపడరు. కానీ అలాంటి సమయాల్లో పురుషుల కన్నా బలహీనంగా ఉందంట. భౌతికంగా ఆమె బలహీనమైన స్త్రీయే పురుషుడి కన్నా. కానీ ఇజ్రాయేల్ పక్షముగా ఈ స్త్రీని ఒక న్యాయాధిపతిగా, సైన్యాధిపతిగా, యుద్ధాన్ని గెలిపించే స్త్రీగా దేవుడు ఈమెని వాడుకోవటం మనం చూస్తాం. దేవుడు నీ పరిస్థితులకు అధిగమించి పనిచేసేలాగా ఉన్నాడంట. చాలా మంది వాళ్ళ బలహీనతల్లో మేము బలంని కోల్పోయాము అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటి అంటే, నీ బలహీన సమయంలో నువ్వు బలవంతుడిగా ఉంటావు అని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించునుగాక. Praise the Lord.